వెల్కమ్ టు అవర్ ఛానల్ సెప్టెంబర్ పదమూడు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈ రాశి వారికి మీ నిక్కచ్చితనం చిత్తనం నిర్భ నిర్భయతత్వమైన అభిప్రాయాలు మీ స్నేహితుని గాయపరచవచ్చు మీరు ఈరోజు తోబుట్టుల నుంచి సహాయ సహకారాలు పొందుతారు ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారు వారి మీ పట్ల కోపం తెచ్చుకుంటారు మీ పే ప్రేయసిని మీరు వివాహం చేసుకోదలిసినా ఈరోజు మీరు వారితో మాట్లాడండి అయినప్పటికీ వారు మీ చేయి పట్టుకోవడం గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు మీ కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది లేగల విషయాల్లో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరికి వెళ్ళడానికి మంచి రోజు మీ జీవిత సర్వస్తమైన మీ జీవిత భాగస్య రోజు మీకు అద్భుతమైన సర్ప్రైజ్ ఇస్తారు హనుమాన్ చాలసా పఠించడం వల్ల ఆరోగ్యానికి మంచి ఫలితాలని ఇస్తూ ఉంటుంది ముఖ్యంగా వృషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు ఈ రోజున అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి అది విచారం ఒత్తిడి రక్తపడికి కారణమవుతుంది ఆర్థిక పరిస్థితులు పెరుగుదల మీకు ముఖ్యమైన కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది మీరు అనుకున్నట్లుగా కుటుంబ పరిస్థితి ఉండదు రోజు మీ ఇంట్లో కలహాలు గొడవలు ఏర్పడతాయి ఈ సమయంలో మీరు మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని ఆచంద్ర తాత్కారం ప్రేమిస్తూనే ఉంటారన్న విషయాన్ని గుర్తెట్టుకోండి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల ఒత్తిడికి లోను కాకండి మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాట సిగ్గుపడకుండా తెలియచేయండి ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు ఈ రోజు మీ భాగస్వామి నిజంగా అందమైన అంతా సర్ప్రైజ్ చేస్తారు ఒక చింత చెట్టు తరచు నీడిపోయేటం ఆరోగ్యంగా ఉంటుంది మిథున వారు మిథున రాశి జాతకులకు కొంత నిలుపుదల కనిపిస్తుంది గుండె డంబరం కోల్పోకండి కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానివ్వండి క్రైసిస్ క్లిష్ట పరిస్థితుల్లో బంధువు ఒక్కరు ఆదుకుంటారు మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు మీ తాతగారు సునీత భావాలు సెంటిమెంట్లు దెబ్బ తినకుండా మీ నోటిలో అదుపులో ఉంచుకోండి అవి ఇవి వాగి కంటే మౌనంగా ఉండడమే మెరుగు జీవితం అంటే అర్థవంతమైన సున్నిత భావాలతో ఉన్నదని గుర్తుంచుకోండి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావన రానియండి కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్తాయి పనులు జరిగే వరకు వేచి ఉండటం మానండి మీరే అవకాశాలు కొత్త వాటిని వెతికి అందుకోండి కుటుంబంలోని ఒకరు వారికి సమయం మని ఒత్తిడి చేస్తారు మీరు ఒప్పుకున్నప్పటికీ ఇది సమయాన్ని ఖర్చు చేస్తుంది మంచి ఆహారం చక్కని రొమాంటిక్ క్షణాలు అవన్నీ ఈరోజు మీరు రాసిపెట్టి ఉంటాయి మంచి ప్రయోజనాలు పొందేందుకు ఆవులు ఆకుపచ్చ చిరుధాన్యాలు తినిపించండి కర్కాటక రాసేవారు కర్కాటక రాశి జాతకులకు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుంచి త్వరగా బయటకు పంపడానికి ప్రయత్నించండి పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు ఈ పరిస్థితి నుంచి మీరు తొందరగా బయటపడతారు మీరిన బంధువులు అకారని డిమాండ్లు చేయవచ్చు మీ కాళ్ళని మరీ పొడిగిన ద్వారా మీ ప్రేమ భాగస్వామి బాగా టీచ్ చేసి అల్లరి పెడతారు ఆఫీస్లో మీరు చేసే కొన్ని మంచి పనులకు ఈరోజు మీకు గుర్తింపు వస్తుంది మీరు ఈరోజు మీ యొక్క సంతానం సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో సలహాలు ఇస్తారు చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా చేస్తుంది అది కాస్త చివరికి వాదనకు దారితీస్తుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు ఆవులకు బెల్లం తినిపించండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లుంటుంది మీరు ఎక్కడ ఎలా ఎలా ఖర్చు పెట్టాలో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేంచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలు వచ్చేవలసి ఉంటుంది ఆరోగ్యం బాగులేని బంధువు ఇంటికి చూడటానికి వెళ్ళండి మీ స్వీట్ హార్ట్ని కలవటం వల్ల రొమాన్స్ ఇవ్వాలి మీ మనసును మబ్బు పట్టించి చేస్తుంది ఆఫీస్లో మీ పనికి దక్కవచ్చు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అవసరము ఇది మీకు ఈరోజు గ్రహించినప్పటికీ దానిని అమలుపరచడంలో విఫలం చెందుతాయి వివాహం ఎంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు తెలుసుకొస్తారు క్రమంగా హనుమంతుని ఆరాధించడం వల్ల మీ ఆర్థిక స్థితి బలపడుతుంది కన్యా రాశివారు రాశి వారికి మీ హాస్య చతురతాల మీకు గల ప్రత్యేక భోజనము దానిని అనారోగ్యం తగ్గించుకోవడంలో ఉపయోగించుకోవడంలో ప్రయత్నించండి చాలా రోజుల తర్వాత రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు బాగా కలిసి వస్తుంది పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా చేస్తారు మీ శ్రీమతితో భావోద్వేగ బ్లాక్మెయిల్ దోపిడీ మానాలి నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలిస్తుంది మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు కానీ వారి కోరికలు తీర్చలేరు ఇది వారి యొక్క విచారానికి కారణమవుతుంది మీరు వారి యొక్క చికాకును పరిస్ఫుటంగా తెలుసుకుంటారు ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలు పట్టుకొని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త మీకు మీకుబరి మీ భాగస్వామి మధ్య పరస్పర అవగాహన మెరుగుపరచడానికి ఒక రాగి గొలుసులో రుద్రాక్షను ధరించండి వారు ఈరోజు మీ ఆరోగ్యం గురించి వతీ పడనక్కర్లేదు మీ చుట్టూరు ఉన్న వారి మీలో హుషారు గురించి మార్చిక బలాన్ని ప్రేరేపిస్తారు ఈరోజు సోమవారం ప్రతి సోమవారం మీరు వినాయక్ శివాలయానికి విఘ్నేశ్వరిని ఆరాధించిన వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి మీ దగ్గర బంధువులు లేదా స్నేహితుల నుంచి బువాత అందటంలో రోజు మొత్తం మొదలవుతుంది మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంలో పడేయచ్చు మీ తెలివితేటలు మీ ప్రయోజనం కోసం వాడండి అది మీ కృత్యపరమైన ప్రాజెక్టులు పూర్తి చేసి ఇంకా కొత్త ఐడియాలు కూడా ఇస్తుంది ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది దీనివల్ల మీరు కుటుంబంలో గడపాలనుకున్న ప్రణాళిక విఫలం చెందుతాయి ఈరోజు మీ అవసరాలు తీర్చేందుకు మీ భాగస్వామిని నిరాకరిస్తారు చివరికి దానివల్ల మీరు ప్రస్టెట్ అవుతారు పేద ప్రజలకు పెసరపప్పు పంపిణీ చేయండి మరియు శ్రావ్యమైన మీరు శ్రద్ధ సంబంధాన్ని నేర్పించుకోండి రుచికి వారు జీవితం మీదని వెర్రవెక్కండి జీవితం భద్రత పట్ల దృష్టి పెట్టడం నిజమైన వాగ్దానం లేదా ప్రతిజ్ఞ ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు చాలా కాలంగా చెల్లించిన బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చు పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది ఈరోజు మీరు ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఒక కొత్త వ్యక్తి సమస్యలు తెచ్చిపెడతారు ప్రేమికులు ఒకరికొకరు స్ఫటికపోసలు బహుమతిగా ఇచ్చుకోండి ఈ సంబంధంలో పవిత్రతను కాపాడుకోవచ్చు ధనుసు రాశివారు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తులో వాటా వారసత్వంగా పొందకుండా చేయవచ్చు కానీ కృంగిపోకండి ఆస్తులు మనసును మొద్దుబారు చేస్తాయి కానీ అది అందకపోవటం దానికి బలోపేతం చేస్తుంది మీరు మత్తిపాలేల నుండి ఈరోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు ఆ పోగొట్టుకుంటారు ఇంటి వ్యవహారాలు అనుకూలమైన రోజు పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు ప్రేమేక జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది కష్టపడి పనిచేయటం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు శాశ్వతమైన కర్మలు హోమాలు పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి మీరు ఈరోజు జీవిత భాగస్వామితో అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు బెల్లం మరియు శనగల రూపంలో ప్రసాదాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది మకర రాశివారు ఎప్పటికీ ఎప్పటిలా కాకుండా మీకే చాలా నీరసంగా అనిపిస్తుంది మితివేతన అదనపు పనిని నెత్తినేసుకోకండి కొంత విశ్రాంతిని తీసుకోండి మరొక రోజుకు మీ కార్యక్రమాల వాయిదా వేయండి గతంలో మదుపు చేసిన పెట్టుబడులు ఇప్పుడు ఆదాయంలో పెరుగుదల కానవస్తుంది అనుకునే బాధ్యతలు మీ రోజువారి ప్లాన్లు బెదపెడతాయి మీరు మీ కోసం తక్కువ ఇతరుల కోసం ఎక్కువ పనిచేస్తున్నట్లు తెలుసుకుంటారు మీ ప్రేమైన వ్యక్తి మీకు పోలేని సంతోషాన్ని తెస్తున్నట్టుంటారు కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువ మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం ఉంచినంతకాలం మీకు విజయం మరియు గుర్తింపు ఏబీ అవుతాయి రోజు చివరిలో మీరు కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు కానీ మీకు మీరు దగ్గర వారితో వాగ్విధానం దిగటం వల్ల మీ యొక్క మూడు మొత్తం చెడిపోతుంది మీ జీవిత భాగస్వామి ఒక నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని ఈరోజు తెలుసుకుంటారు మంచి ఆరోగ్యానికి మీ రోజువారి దుస్తులు ధరించడానికి తెల్లబట్టలు వాడండి కుంభరాశివారు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుల సహాయం వల్ల ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు మీ పని చేసే చోట తలెత్తులుగా ఎదుర్కోవడానికి విశిష్ట ధైర్యాన్ని కలిగి ఉండండి మీకు దగ్గరైన వారితో సమయాన్ని గడపాలనుకుంటారు కానీ మీరు చేయలేరు ఇటీవల గతంలో కొన్ని జరిగినా జరిగిన పట్ల తనకు ఎంతటి ఆరాధన బాగుందో మీ జీవిత భాగస్వామి చెప్తారు పేద పెళ్లి సమయంలో సహాయం చేయండి మరియు వారికి పట్టు వస్త్రాల బహుమతికి ఇవ్వండి వారు మీనరాశి వారికి మీరు టెన్షన్ నుంచి బయటకు రావడానికి మీ కుటుంబం నుంచి సహాయం పొందండి వారి సహాయాన్ని హుందాగా స్వీకరించండి మీ భావాలను నొక్కిపెట్టి పెట్టి మీ సమస్యను తరచూ పంచుకోవటం సహాయమే కాగలదు జీవితంలో చీకటి రోజుల్లో ధనము మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుంచి తప్పించుకోండి కొత్త బంధుత్వం దీర్ఘకాలం నుంచిదే ఎక్కువ ప్రయోజనంగా ఉంటుంది మీ స్వీట్ హార్ట్ని అర్థం చేసుకోవడం ఇతర దేశాల్లో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది ఈరోజు మీకు బోలుడు మంచి ఆలోచనలతో ఉంటాయి మీరు ఎంచుకో కొన్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి మీ జీవిత భాగస్వామి తాలీకు రొమాంటిక్ భావాల పరాకాశ మీరు చూస్తారు మంచి ఆరోగ్యం కోసం పరమశివుని పూజించండి వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి